ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన కనీస భద్రత ఎందుకు ఇవ్వడం లేదని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అత్యధిక ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్ ప్రజల్లోకి వైఎస్ జగన్ వెళ్ళిన సమయంలో భద్రత లోపం స్పష్టంగా కనిపిస్తుంది చాలా దారుణం మన గుంటూరు మిర్చి కలిగినటువంటి నాయకుడిగా తనకు మినిమం కల్పించాల్సిన భద్రత ఏ క్వశ్చనా కల్పించట్లేదు గతంలో రెండు సార్లు అతని పైన అత్యాయత్నం జరిగినాయి అనేక సార్లు పాదయాత్ర చేసేటప్పుడు దాని పొడుగునానికి అనేక ఆటంకాలు కలిగించినటువంటి రోజులు మనం చూశారు ఆ రోజు తెలుగుదేశం అధికారంలో ఉన్న తేనెటీగలు ఉసిగొల్పే దగ్గర నుంచి అన్ని రకాలుగా ఎన్ని రకాల చేయాలనో అన్ని రకాలు కూడా ఏ రకంగా అప్పుడు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు మనం గమనించాం ఈరోజు మళ్ళీ జెడ్ ప్లస్ కేటగిరీ ఆయనకి ఇస్తున్నాం అది పక్కకు మాట్లాడుతున్నారు ఈ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి రాష్ట్రంలో ప్రజలు జరుపుతున్నటువంటి పోరాటాలకు మద్దతుగా రైతులకు మద్దతుగానో లేకపోతే కూటమి నేతలు వ్యవహరించిన తీరుకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాలలో వైసీపీ నాయకుల పైన చేసిన దాడులు మరణ అను అరికట్టే విషయంలో వాళ్ళ పరమాసిరకి పర్యటనకు ఎత్తున్నప్పుడు కనీస భద్రత కల్పించకపోవటం అన్నటువంటిది చాలా దారుణం మన గుంటూరు బిరిచేయాడికి వెళ్ళినప్పుడు కార్యకర్తలే వలయంగా ఏర్పడి తనకు భద్రత కల్పించారు నిన్న అనంతపూర్ జిల్లా రాప్తాడు పర్యటనకు వెళ్తున్నప్పుడు అనేక రంగాల్లో ప్రొవోకేట్ చేశారు అక్కడ ఉన్నటువంటి రాజకీయ సంబంధించి అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానీ మిగిలి వాళ్ళందరూ కూడా అయినా కూడా కనీసం భద్రత తీసుకోకుండా హెలికాప్టర్ ల్యాండ్ అయినప్పుడు కనీసం ఆ ఇంజన్ స్టాప్ అయ్యేంత వరకు కూడా పోలీసులు అక్కడ మేము రెండు వందల మందిని పెట్టామని ఎస్పీ గారు మాట్లాడారు కనీసం ఐదు పది మంది లేరు అక్కడ వేల మంది ఫ్యాన్ రొటేట్ కానీ హెలికాప్టర్ చుట్టుముట్టేశారు దాన్ని అనేక రంగాలుగా ఆ హెలికాప్టర్ డ్యామేజ్ అయినటువంటి అంశం మీకు అందరికీ తెలిసిందే మరి ఆ కనీస భద్రత కల్పించలేకపోతున్నారా మళ్ళీ తిరిగి దాడు ఎందుకు అనే వాళ్ళ ఉద్దేశం అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష నాయకుడు ప్రజాదరణ కలిగిన నాయకుడు భవిష్యత్తులో మాకు ఈయనే మళ్ళీ అన్ని రంగాల్లో ప్రతిదీ అవుతాడు ఈయన ప్రజల్లో పుజుకుంటున్నాడు అన్నటువంటి దురుద్దేశం వాళ్ళు ఏర్పడి అతన్ని ఏదో రకంగా లేకుండా చేయాలనో కుట్రపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టంగా కనపడతా ఉన్నా గతంలో మీకు జెడ్ ప్లస్ కేటగిరీకి మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు జెడ్ ప్లస్ కేటగిరీనే మీకు సెంట్రల్ నుంచి అనేక బ్లాక్ కమాండ్ అవుతుంది అన్ని ఉన్నా కూడా తిరిగి మాకు భద్రత లేదని పదే పదే మీరు మాట్లాడుతున్నారు అత్యంత ఎక్కువగా భద్రత మీకు కనిపించి మినిమం ప్రోటోకాల్స్ అన్ని పాటిస్తున్నా మీరు వ్యవ వ్యవహరిస్తున్న తీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక మాజీ ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు జెడ్ ప్లేస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి మనిషిగా గుర్తించట్లేదు ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా గుర్తించకుండా ఒక సామాన్య వ్యక్తిని ఇవ్వాల్సినటువంటి దాంట్లో కూడా కనీసం మినిమం ప్రికాషన్ తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ కూడా తీసుకోకుండా ఇలాంటి చేయటం ఎంతవరకు సమంజసం ఈరోజు అందరూ పార్టీ నాయకులు వాళ్లే పోతున్నారని మాట్లాడుతున్నారు ఎస్ పార్టీ నాయకులు ఆ ముసుగులో బయట వ్యక్తి వచ్చి ఏదైనా ఆల్పడితే జవాబుదారి వహిస్తారా లేకపోతే మీరే చెప్పండి మేము ఈయనకు భద్రత కల్పించదలుచుకోలేదు మీరే ఏదైనా చేసుకున్నాను అఫీషియల్గా మీరు మాట్లాడండి చెప్పండి మేము దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇది మంచి పరిణామం కాదు భవిష్యత్తు ఇటువంటి జరగకుండా ఆయనకు మినిమం ప్రొటెక్షన్ ఇవ్వండి ఇంటి దగ్గర ఉండాల్సినటువంటి సెక్యూరిటీ కూడా లేకుండా చేశారు తన ఇంటి దగ్గర ఉండాల్సిన కనీసం ఒక్కరిద్దరు కానిస్టేబుల్స్ కూడా పెట్టట్లేదు మీకు సమంజసం అనిపిస్తే మీరు వచ్చి చూడండి అనేక రంగాలుగా ఆకదాయక ఇక్కడికి వెళ్తూ ఇంటిని వీడియో తీస్తూ అసభ్యమైన పోస్టులు పెడుతున్నా కనీసం మినిమం యాక్షన్ తీసుకోవట్లేదు ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం కాదు ఒకసారి గెలుపూటలు అనంత సహజం మీకు ఇల్లీగల్ గా ఒక రెసిడెన్స్ కాకపోయినా ఒక ఇల్లీగల్ గెస్ట్ హౌస్ లో మీరు కూడా వరద వచ్చినప్పుడు కానీ మిగిలిన సమయాలలో ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి మనిషికి విలువలు ఉండాలి విలువలు పాటించాలి ఒక కానిస్టేబుల్ కూడా ఇక్కడ పెట్టకుండా మీరు తీసేస్తున్నారు ఇంటి దగ్గర అని అంటే ఏ రకంగా అనుకోవాలి ఇక్కడ భద్రత లేదు బయట పర్యటనకి వెళ్ళినప్పుడు మినిమం థింగ్స్ పాటించట్లేదు ముందుగా ఇండికేషన్ ఇంటిమేషన్ ఇచ్చి అఫీషియల్ గా వస్తున్న డేట్ టూ డేస్ ముందే పోలీస్ ఆఫీసర్ కమ్యూనికేట్ చేసినా కూడా అన్ని చర్యలు మేము మా వైపు నుంచి తీసుకుంటున్నా కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం దారుణం ఇది మీకు మీ విజ్ఞత వదిలేస్తున్నాం లేదా ఇది మా పరిధి కాదు మేము చేయమన్న మాటను మీరు అఫీసర్ గా చెప్పండి మేము కేంద్ర హోంశాఖ మంత్రి కూడా వినమించుకుంటాం ఆయన కూడా అప్రెంటేషన్ త్వరలో ఇవ్వడం జరుగుతుంది అదే రకంగా